అమ్మవారు ఒక్కరే, కానీ వివిధ అవతారాలని కొంతమందిని రాక్షసుల్ని దుష్టుల్ని సంహరించడానికి వివిధ అవతారాలని ఆవిడ అధిరోహించింది. కాబట్టి మనం ఈరోజు ప్రథమంగా బాలా త్రిపుర సుందరీ దేవిగా మనము ఆవిడ్ని ఆవాహనగా మనం చేసుకున్నాం. అయితే ఆవిడ ఉద్భవం ఎలాంటిదండి? అమ్మవారు అద్భుతమైనటువంటి యొక్క రూపాలలో బాలా త్రిపుర సుందరీ దేవి ఒక రూపం. అయితే ఒకనొక సందర్భంలో భండాసురుడు అనేటువంటి రాక్షసుడు,
మళ్ళీ సాయంత్రం అడిగితే నేను ఎక్కడ తాగాను?
భండాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించడానికి లలితాదేవి ఆలోచిస్తూ ఆ రాక్షసుడిని సంహరించడానికి లలితాదేవి తనలో నుంచి, తన బుద్ధిలో నుంచి దేవతా స్వరూపులు అయినప్పటికీ కూడా లలితాదేవి భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి తన బుద్ధిలో నుంచి శ్యామలాదేవిని, అలాగే తన ప్రజ్ఞ నుండి వారాహదేవిని, అలాగే తన హృదయం నుండి బాలా త్రిపుర సుందరీ దేవిని అమ్మవారిని పుట్టింపజేసిందట. అయితే ఆ బాలా త్రిపుర సుందరి లలితాదేవి యొక్క హృదయం నుండి పుట్టింది. అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేస్తూ ఉంటే రెండవ రోజు భండాసురుడేమో తన యొక్క 30 మంది కుమారుల్ని పిలిపించి, అయ్యా, ఈ విశ్వంలో మిమ్మల్ని సరితూగేటువంటి వీరులు ఎవరు లేరు, కాబట్టి మీరు వెళ్ళి ఆ లలితాదేవిని, ఆ యొక్క శ్యామలాదేవిని, వారాహిదేవిని వెళ్ళి తీసుకురండి. ఆ క్షుద్రశక్తులైనటువంటి ముగ్గురిని కూడా ఈడ్చుకొని రండి అని ఆ భండాసురుడు అనేటువంటి రాక్షసుడు వారి కుమారులకేమో 30 మంది కుమారులకి కూడా చెప్పాడట. ఆ చెప్పినటువంటి సందర్భంలో తండ్రి ఆజ్ఞను ఆ భండాసురుడు యొక్క పుత్రులు అనుసరించి 200 యొక్క అక్షాహిణులైనటువంటి సైన్యం, అంటే మహాభారతంలో 18 యొక్క అక్షౌహిణులే సైన్యం అయినప్పటికీ కూడా ఇతను 200 యొక్క సైన్యాన్ని తీసుకుని వెళ్ళి యుద్ధానికి వచ్చారట. అటువంటి సందర్భంలో బండపుత్రులతో వచ్చారనేటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి లలితాదేవి యుద్ధానికి వెళ్ళబోతుంటే అప్పుడు బాలా త్రిపుర సుందరదేవి అడిగిందట, అమ్మా వచ్చినటువంటిది భండాసురుడు కాదు కదా, వచ్చినటువంటిది భండాసురుడు కాదు కదా, కాబట్టి అందుకు నువ్వెందుకు, నేనున్నాను కదా, ఆ యొక్క కుమారుల్ని వారి పుత్రులే కాబట్టి వారిని నేను సంహరిస్తాను అని చెప్పి అడిగిందట.
రోజు చేసుకుంటారు కదా,
అడిగితే అప్పుడు బాలా త్రిపుర సుందరి దేవికి ఈ యొక్క లలితాదేవి చెప్తుందట, అమ్మా నువ్వు 9 ఏళ్ల పిల్లగలవు, 9 సంవత్సరాల యొక్క ప్రాయం గల అమ్మాయి, అలాంటి అమ్మాయి ఈ యొక్క యుద్ధాన్ని చేయగలవా, పసిబిడ్డవు కదా అని చెప్పిందట. చెప్తే ఆయన భండాసుడు కాదు కదమ్మా, బండ పుత్రులే కదా, కాబట్టి సంహరిస్తాను అని చెప్పిందట. అంటే అన్నీ ఉన్నట్లే అనేటువంటి ఒక సామెత ప్రకారం ఆవిడ నీ యొక్క ఆశీస్సులు ఉంటే నేను జయించి వస్తాను అని చెప్పి ఆవిడకి అమ్మవారికి లలితాదేవికి అడిగిందట. అడిగితే అప్పుడు ఆవిడ అభయాన్ని ఇచ్చింది. వెంటనే ఆ అమ్మవారు 9 ఏళ్ల యొక్క వయస్సు గల యుద్ధానికి వెళ్తున్నావు, ఏం పర్వాలేదు, నీ యొక్క ఆశీస్సులు, నా యొక్క ఆశీస్సులు నీకు ఉంటాయిలే అని చెప్పి పంపించిందిట. అప్పుడు ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులతో బాలా త్రిపుర సుందరీదేవి యుద్ధానికి బయలుదేరి వెళ్ళింది. ఆ బాలాంబిక హంసలతో ఉండేటువంటి రథాన్ని ఎక్కి యుద్ధం ప్రారంభించింది. రాక్షసులందరినీ కూడా చీల్చి చెండాడి వేసిందట. ఆ 200 యొక్క అక్షం ఏనులైనటువంటి సైన్యాన్ని కూడా సంహరింపజేసిందట. అలాగే ఎక్కడికెక్కడ 18 ఎక్కడ 200 ఎక్కడ అలాంటిది అందరినీ కూడా ఈ 9 ఏళ్ల గల అయినటువంటి బాలా త్రిపుర సుందరీదేవి సంహరింపజేసిందట. అలాగే ఈ 30 మంది యొక్క భండాసుల యొక్క కుమారులు ఉన్నారు కదండి, వారి యొక్క పుత్రుల యొక్క తలలని నరికి పారేసిందిట ఆ బాలా అమ్మవారు. అప్పుడు ఆవిడ పరాక్రమాన్ని చూసినటువంటి లలితాదేవి అత్యంతమైనటువంటి సంతోషించి ఆవిడికి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయి ఆవిడని కౌగిలించుకుని సాగిందట. మా నువ్వు కూడా నా యొక్క అంశంలో నువ్వు ఒకడవు అని చెప్పి చెప్పిందట. అందుకే బండపుత్ర వజోద్యుక్త బాలా విక్రమనందిత అనేటువంటి పేరు మనకి లలితా సహస్రంలో ఉంటుంది. అలాగే ఆ ఒకటైనటువంటి బాలా అమ్మవారు లలితాదేవి యొక్క నిర్మలమైనటువంటి కౌమారి రూపం బాలాంబిక ఆ తల్లి చేతులలో అభయాస్తము, అక్షమాల అలాగే పుస్తకము, కటిహస్తము, ఇవి ఆవిడ యొక్క అలంకార స్వరూపం. అలాగే అసలు బాల అనేదే మంత్రం. ఆ బాల అనేటువంటి యొక్క పేరే ఒక మంత్రం లాంటిది. ఆ మంత్రాన్ని కానీ ఎవరైనా సరే ఆరాధిస్తే మనోవికారములను కూడా జయింపజేస్తుందట. అలాగే సంతానాన్ని కూడా అందజేస్తుంది అని శాస్త్రవచనం.
ఎవరో తీసారు, మరి తెలియకుండా కలిపేశాను.
అలాంటి యొక్క బాలా త్రిపుర సుందరీ దేవిని
తీసి దాచేసాను సాయంత్రం.
తీసేస్తే వాడేస్తుంది.
మనం ఈరోజు అలంకరణగా చేసుకోవడం జరిగింది.
ఎలా తెలుస్తుంది?
అలాగే ఇటువంటి యొక్క విధంగా మనం బాలాస్వరూపంగా అలంకరిస్తాం పిల్లలకి.
అవునండి, తెలుసుకో.
ఇప్పుడు వారిలో మనం ఏం చూడాలి అంటే అమ్మవారిగా చూడాలి.
నేను పోతాను, ఓపెన్ చేయండి.
చిన్నపిల్లల్ని ఎవరినైనా మనం చూస్తే అమ్మవారిని చూడాలి. 9 సంవత్సరాలు దగ్గర ఉండేటువంటి వాళ్ళని కూడా అమ్మవారి స్వరూపంగా చూడాలి. ఈ విధంగా మనం చూడగలిగితే ఎటువంటి యొక్క హీనమైనటువంటి పనులు ఇప్పుడు జరుగుతున్నాయి, అలాంటివి ఏవి జరగకుండా నిశ్చిష్టమైనటువంటి విధానంలో ఉండగలుగుతుంది.
ఇంకెళ్ళిపోతాను కానీ సెలవు తీసి.
అందువల్ల మనం బాగా అలాగే అమ్మవారి ఎప్పుడు కూడా చిన్నపిల్లల రూపంలో ఉండేటువంటి 9 సంవత్సరాలు నవాక్షరి షోడశాక్షరి, ఈ రెండే ఆ అమ్మవారి యొక్క విధానం. అంటే ఎంత వయసులో ఉన్నటువంటిదైనా చిన్నపిల్ల 9 సంవత్సరాల లోపులోనే ఉంటుంది అమ్మవారు. అలాగే లేదా 16 సంవత్సరాలే, అంతకు మించి ఆవిడ వయస్సు పెరగదు. అంటే ఇప్పుడు సినిమా వాళ్ళు చూడండి ఏంటంటారు అంటే సినిమాలతో పోల్చుతున్నాను అనుకోవద్దు దేవుణ్ణి, కాకపోతే సినిమా వాళ్ళు ఏంటంటారు, వాళ్ళు ఇది ఉన్నంతకాలం వాళ్ళ తాలూకా ఇది ఉండేటువంటి కాలం సినిమాలు తీస్తున్నంతసేపు కూడా మా వయసు 22 అంటారు. అలాగే అమ్మవారి ఈ విశ్వం ఉన్నంతకాలం, ఈ విశ్వం ఉన్నంతకాలం కూడా ఆవిడ 16 సంవత్సరాలుగా అమ్మవారే. అలాగే చిన్నపిల్లగా అయితే 9 సంవత్సరాల అమ్మాయిగానే మనం చూడగలుగుతాం. అది అమ్మవారి యొక్క అనుగ్రహం. అందుకే ఈరోజు మనం ఈ అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా తీసుకున్నాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనకి ఇవ్వాలని కోరుకుంటూ, ఆ శక్తి కూడా ఆశీర్వచనాలను మనకు అందజేయాలని కోరుకుంటూ, మన దగ్గరకు వచ్చేటువంటి దుష్ట శక్తుల్ని పారదోలేటట్టు చూడమని చెప్పి అమ్మవారిని ఈరోజు మనం ప్రార్థించుకున్నాం. షడ్యోపరాత్మానం వివర్ధనం.